Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. మళ్ళీ చాలా రోజుల తర్వాత తెలంగాణ ఫోన్ ట్యాపింగ్ కేసు అనేది మళ్ళీ బయటకు వచ్చింది కోర్టు ఉత్తర్వులతోటి. ఇందులో ఏ వన్గా ఉన్నటువంటి మాజీ ఐపీఎస్ అధికారి ప్రభాకర్ రావు, ఆయన్ని పోలీసులకి సరెండర్ అవ్వాలి జూబ్లీ హిల్స్ పోలీస్ స్టేషన్లో అని చెప్పి చెప్పింది. అట్ the same time ఎటువంటి హాని ఆయనకి జరగకుండా, అంటే థర్డ్ డిగ్రీ లాంటివి లేకుండా ఇంట్రాగేషన్ ఆయన మీరు చేయొచ్చు, ఆయన్ని స ప్రశ్నించి సమాధానాలు రాబట్టుకోవచ్చు అని కూడా స్పష్టం చేసింది. అందరికీ తెలిసిందే తెలంగాణలో ఫోన్ ట్యాపింగ్ తర్వాత ఏం జరిగింది, ఎన్నికలకు ముందు ఏం చేశారు, రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ ఫోన్ ట్యాపింగ్ ఇష్యూలో ఎవరెవరిని ఇందులో బయటికి తీసుకొచ్చారు, ఎవరెవరికి అందరూ ఆధారాలు ఉన్నాయి. అలాగే కేటీఆర్ కూడా గతంలో మాట్లాడినటువంటి మాటలు, అప్పుడప్పుడు ఎవడో సన్నాసిది ఫోన్ ట్యాప్ చేసు చేస్తే చేసి ఉండొచ్చేమో అన్న దగ్గరే అసలు గుట్టంతా బయటపడిపోయింది. దాంట్లో సరే ఒకటి రెండు వివాదాస్పద అంశాలు తర్వాత మంత్రులు కొండా సురేఖ లాంటి వాళ్ళు మిగతా వాళ్ళు మాట్లాడింది పక్కన పెట్టేస్తే, చాలా వరకు ఏకంగా నక్సలైట్లు అనేటువంటి పేరుతోటి ఇండస్ట్రియలిస్టులు, సినిమా యాక్టర్లు, రాజకీయ నాయకులు, మిగతా వాళ్ళు పక్క స్టేట్లో ఉన్న వాళ్ళు, ఏకంగా కోర్టు జడ్జీలకు సంబంధించి వాళ్ళ ఫోన్లు కూడా ట్యాప్ అయ్యాయి అనేటువంటి వివరాలు చాలా సంచలనం అయ్యాయి. బట్ అన్ఫార్చునేట్లీ ఇప్పటిదాకా శిక్షలు పడలేదంటే ఎవరి మధ్యలో నక్సెస్ ఏముంది అనేది తెలియట్లేదు. ఎందుకంటే triangle love story in Telangana, అటు బీఆర్ఎస్ ఇటు బీజేపీ, మధ్యలో కాంగ్రెస్ పార్టీ అన్న విధంగా నడుస్తుంది కాబట్టి. సో ఇందులో ఆధారాలని ధ్వంసం చేసి విచారణకి సం ఆయన మాకు సహకరించట్లేదు, ఏ ప్రశ్నలు అడిగినా ఏం చేసినా మాకు తెలియదు, మాకు సంబంధం లేదన్నట్టుగానే ఉంటున్నారు. సేమ్ యాజ్ ఏపీలో జరుగుతున్నటువంటి ఒక ప్రహసనం, తెలీదు, గుర్తులేదు, మర్చిపోయా, ఇదే తప్ప ఇంక మాకేం రావట్లేదు. బట్ ఇందులో ఇది జరిగింది అనడానికి ఇదిగో ఈ ఆధారాలు ధ్వంసం చేసినటువంటివి, దీంట్లో అరెస్ట్ అయినటువంటి వాళ్ళు ఇన్నున్నాయి, దీని మీద ఉండి చేయించిందంతా కూడా పెద్ద తలకాయలు తెలియకుండా ఏది జరగదు. మరి ఆయన సమాధానాలు చెప్తేనే ఈ కేసు ముడివీడుతుందని పోలీసులు కోరడంతో కోర్టు వారు దానికి తగ్గట్టుగానే ఉత్తర్వులు ఇచ్చారు. అయితే ఈ బెయిల్ అనేది రద్దయిందా లేదా, ఎందుకంటే సుప్రీంకోర్టు రక్షణతో ఆయన వచ్చారు రెడ్ కార్నర్ నోటీస్ ఇవ్వడానికి ముందు, ఆ తర్వాత విచారణకి నాలుగైదు సార్లు హాజరయ్యారు. ఏం జరిగిందనేది తెలియదు, ఏం చెప్పారో లేదో తెలియదు. కోర్టుకు మరి చెప్పినటువంటి విధంగా సమాధానాలు అయితే ఏం చెప్పలేదని తెలుస్తోంది. అలాగే మరి బెయిల్ తర్వాత వచ్చింది, ఆ బెయిల్ మరి ఇప్పుడు రద్దయినట్టు అంటే ఎస్ డెఫినెట్గా సరెండర్ అవుతున్నారు, సరెండర్ అవ్వమని చెప్పింది కాబట్టి బెయిల్ రద్దయినట్లే. ఇందులో బెయిల్ ఆప్షన్ అనేది ఇంకేమీ లేదు. రేపటి రోజు ఆయన పూర్తి స్థాయిలో ఆధారాలు బయట పెట్టాల్సిందే అని చెప్పి చాలామంది న్యాయ నిపుణులు కూడా అంటున్నారు. ఏవైనా సరే వార్త అయితే వచ్చింది తప్పితే వాస్తవానికి ఇందులో ఏం జరిగింది, ఎలా జరిగింది అనే దానికి ఆధారాలు అటు రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇప్పటిదాకా ఉన్నటువంటివి బయటన్నా పెట్టాలి, లేదు కోర్టు వారు జోక్యం చేసుకుని సీరియస్గా ఎంక్వైరీ అయినా చేయించాలి. ఇక తర్వాత సంగతి తర్వాత, ఇది మాత్రం ఫైనల్. ఏమంటారు దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.